మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో సైబర్ నేరాలు, మాదక ద్రవ్యాల నిర్మూలన, పోక్సో చట్టాలపై విద్యార్థులకు నిర్వహించిన అవగాహన సదస్సులో స్పెషల్ ఆఫీసర్ భవానీ ఆధ్వర్యంలో సీఐ మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల విద్యార్థులు అవగాహన కలిగి ఉండాలని సూచించారు. టెక్నాలజీని వాడుకొని సైబర్ నేరాలకు పాల్పడుతూ నేరగాళ్లు డబ్బులు దోచుకుంటున్నారని, వాట్సాప్, ఫేస్బుక్, ఇతర యాప్లు, లింకులు, ఈమెయిల్స్ తో హ్యాకర్లు మోసాలకు పాల్పడుతున్నారన్నారు. ఖాతాదారుడు తమ వ్యక్తిగత బ్యాంకింగ్ వివరాలను అపరిచితులకు తెలియచేయరాదన్నారు. సెల్ ఫోన్లలో O T P, Paytm, Google Pay, PhonePe, కేవైసీలను update చేయమని వచ్చే మెసేజ్లకు స్పందించొద్దని సూచించారు. సైబర్ నేరాలకు గురైనప్పుడు ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నెంబర్కు డయల్ చేయాలన్నారు. అనంతరం మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే నష్టాల గురించి, యువత చెడు అలవాట్లపై ఆకర్షితులైతే వచ్చే నష్టాలు, కుటుంబ సభ్యులు పడే ఇబ్బందుల గురించి వివరించారు. అవగాహన సదస్సులో విద్యాలయ అధ్యాపకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సైబర్ క్రైమ్స్ అవేర్నెస్ గురించి, మరి అదేవిధంగా ఈ రీసెంట్గా జరుగుతున్న మిస్సింగ్ కేసెస్ గురించి, ముఖ్యంగా అమ్మాయిలను చాలామంది ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఇతర సోషల్ మీడియా సైట్స్ ద్వారా పరిచయం చేసుకొని వారిని ట్రాప్ చేసి అమ్మానాన్నలు తెలియకుండా అమ్మాయిలు చాలామంది ఇంట్లోకి వెళ్ళి మిస్ అవుతున్న కేసులు పెరుగుతున్నాయి. దాని సందర్భంగా ముఖ్యంగా అమ్మాయిలకు, అదేవిధంగా మీడియా ద్వారా మిగతా పేరెంట్స్కి తెలియజేసేది ఏంటంటే, ఎట్టి పరిస్థితులలో మీ పిల్లలకి స్మార్ట్ ఫోన్స్ ఇచ్చి వారిని సోషల్ మీడియా ద్వారా విక్టిమ్స్ కాకుండా, బాధితులు కాకుండా చూడాలని చెప్పి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అమ్మాయిలకు చెప్పేది ఏంటంటే, ఈ మధ్యకాలంలో మిస్సింగ్ కేసులలో ఎక్కువ మంది వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత మీరు ఎలా వెళ్ళిరమ్మా అని చెప్పి అడిగినప్పుడు ఇన్స్టాగ్రామ్ ద్వారా అబ్బాయి పరిచయం అయ్యిండు, దాని తర్వాత అతనితో ఫ్రెండ్షిప్ చేసి అతను రమ్మన్న చోటికి వెళ్ళినాము, లేకపోతే అతను వచ్చి తీసుకువెళ్ళినాడు. అలా వారు బాల్య దశలోనే, ముఖ్యంగా టీనేజ్ దశలోనే ట్రాప్ అయిపోయి పేరెంట్స్ చెప్పకుండా, వాళ్ళ విలువైన సమయాన్ని చదువు కేటాయించకుండా, ఇంట్లో చెప్పకుండా వెళ్ళి బాధితులుగా మారడం జరుగుతున్నది. వారిని పట్టుకున్న తర్వాత, తీసుకొచ్చిన తర్వాత అమ్మాయిలు మైనర్ చాలామంది ఉంటున్నారు కాబట్టి పోక్సో కేసు మరియు రేప్ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళను తీసుకెళ్ళిన అబ్బాయిలను రిమాండ్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా అబ్బాయి తల్లిదండ్రులు కూడా గమనించాల్సింది ఏంటంటే, ఇలాంటి కేసులలో ఇరుక్కున్న వారికి ఖచ్చితంగా జైలు శిక్ష పడుతుంది. నేను ఇక్కడికి రాకముందు ఒక three four years back Kazipet police స్టేషన్లో పనిచేసినప్పుడు అక్కడ ఒక పోక్సో కేసు నేను రిజిస్టర్ చేయడం జరిగింది. పోక్సో కేసు అంటే Protection of Children from Sexual Offence Act, Nirbhaya Act అంటారు దాన్ని. అందులో కేసు రిజిస్టర్ జరిగిన తర్వాత అతన్ని రిమాండ్ చేసిన తర్వాత రీసెంట్గా కోర్టులో జడ్జిమెంట్ వచ్చింది. అక్కడ మన గౌరవ కోర్టు ట్వంటీ ఇయర్స్ పనిష్మెంట్ విధించింది. కాబట్టి అబ్బాయిల తల్లిదండ్రులందరూ వాళ్ళ అబ్బాయిలు ఏం చేస్తున్నారు, అమ్మాయిలతో చాటింగ్ చేస్తున్నారా, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళి నాలుగైదు రోజులు పది రోజులు వెళ్ళినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇలా కేసున కేసుల బారిన పడకుండా అదేవిధంగా అమాయకుల అమాయక అమ్మాయిలను డిస్టర్బ్ చేసి వారి యొక్క లైఫ్ స్పాయిల్ చేయకుండా అబ్బాయిల తల్లిదండ్రులు మరియు వాళ్ళ అమ్మాయిలు కూడా కాలేజీకి వెళ్తున్నారా, ఎక్కడికి వెళ్తున్నారా అని చెప్పి చూసుకోవాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉంది. కాబట్టి ఇవన్నీ గమనించి ఉజ్వల భవిష్యత్తున్న అబ్బాయిలను అమ్మాయిలను మీరు పేరెంట్సే కాపాడుకోవాల్సిందిగా సూచిస్తూ, ముఖ్యంగా టీచర్స్ సైబర్ క్రైమ్ గురించి non financial crimes, financial crimes, students కంటే ఫైనాన్షియల్గా వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ఉండదు, ఫోన్పే, గూగుల్ పే అకౌంట్స్ ఉండవు, వారు చీట్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. కానీ నాన్ ఫైనాన్షియల్గా వారు ఇంటికి వెళ్ళినప్పుడు హాలిడేస్లో, అదే డే స్కాలర్స్ అయితే ఇంటి దగ్గర ఉన్నప్పుడు పేరెంట్స్ ఫోన్లో, లేకపోతే వాళ్ళ సొంత ఫోన్లో నుంచి ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇతర సోషల్ మీడియా సైట్ ద్వారా టైం వేస్ట్ చేసుకొని చాటింగ్ చేసి ట్రాప్ కావద్దని చెప్పి సూచిస్తున్నాను. Thank you.
రోజు సిఐ సార్ గారు వచ్చి సా సైబర్ క్రైమ్ గురించి చాలా చక్కగా చెప్పారు. సైబర్ క్రైమ్లో చాలా విధాలుగా ఉంటుంది. సైబర్ క్రైమ్లో వచ్చేసి ఫస్ట్ యాప్స్ ఏం డౌన్లోడ్ చేయొద్దని, అందులో వచ్చినవి పాటించొద్దని, ఇంకా యాప్లలో వచ్చేసి మనకు మనీ ట్రాన్స్ఫర్ చేయమని వీ వాళ్ళు వీడియోస్ బ్యాడ్గా క్రియేట్ చేసి పంపడం లాంటివి చెప్పారు. ఇంకా ఇప్పుడు మేము చిల్డ్రన్స్ కాబట్టి మాకు చైల్డ్ గురించి మీరు ఇంతగానం చదివారు, చదివిన దాన్ని బట్టి మీరు జాబ్ చేయాలి, జాబ్ చేయకుండా మా సెకండ్ ఇయర్ ఇట్లా టెన్త్ అయిపోగానే మ్యారేజ్ చేసుకోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది, మొత్తం క్రైమ్ చేస్తారు, చాలా ఇబ్బందులు పెడతారు ఇట్లా అనేసి చాలా చెప్పారు. అందులో వచ్చేసి సైబర్ క్రైమ్గా నేను అబర్జెన్స్గా నా నైన్త్ అండ్ టెన్త్లో లీడ్గా ఉన్నాను. అందులో క్లాసెస్ విన్నాను. అందులో ఒకటి మళ్ళీ నా టెన్త్లో సా సిఐ సార్ గారు, మేడం గారు వచ్చి చాలా చక్కగా ట్యాబ్ ద్వారా మాకు వివరించారు. సైబర్ క్రైమ్లో క్రైమ్లో వచ్చేసి ఇంకా మెయిన్గా వాట్సాప్లో వాళ్ళు మనీ ట్రాన్స్ఫర్ చేయమని మనల్ని యూనిఫామ్లో డ్రెస్సెస్గా వచ్చి చాలా బ్లాక్మెయిల్ చేయడం లాంటివి చేశారు. ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు కొత్తగా ఇన్స్టాగ్రామ్లో అండ్ ఫోన్పేలో చాలా వచ్చాయి. ఫోన్పేలో మనకి మనం రిసీవ్ చేసుకున్నప్పుడే పాస్వర్డ్ కొడతాం, కానీ వాళ్ళు మళ్ళీ పాస్వర్డ్ వాళ్ళు ఫిఫ్త్ లాగా అనుకుంటా చేసుకుంటూ మనల్ని మళ్ళీ మనీ కొట్టమని ఇట్లా కొన్ని కొన్ని యాప్స్ వస్తుంటే దాన్ని మనం చదవకుండా సడన్లీగా దాన్ని ఓకే చేయడం లాంటిది, డౌన్లోడ్ చేయడం లాంటిది, లేదా అప్డేట్ లాంటివి ఇట్లా చేయడం చాలా మనం చూసుకోకుండా చాలా చేస్తాం. అలా చేయొద్దని మాకు శివ సార్ గారు చెప్పారు. ఇంకా మహేందర్ సార్ చాలా చక్కగా దీని గురించి మాకు చక్కగా వివరించారు. ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. Same examples.